డబుల్ బెడ్రూమ్ ఇల్లపై ఎంక్వయిరీనిజమైన నిరుపేదలను గుర్తించాలని సిపిఐ, ఎంఐఎంలు పార్టీ నాయకులు డిమాండ్. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని నిరుపేదలకు ప్రభుత్వం 415 డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేశారు. అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయకపోగా ఉన్నతమైన వర్గాలకు డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేశారని కొంతమంది జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం వల్లనే నేడు నిర్మల్ రెవెన్యూ డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి రెండు బృందాలుగా ఏర్పడి ఫిర్యాదు చేసిన 32 మందిపై విచారణ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు 32 మందిపై విచారణ చేసి వారికి సంబంధించిన ఆధార్ కార్డు వంటి వివరాలను అడిగి తెలుసుకున్నామన్నారు. ఇట్టి నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తానన్నారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి నంది రామయ్య మాట్లాడుతూ, డబుల్ బెడ్రూమ్లలో ఇండ్లను ఉన్నత వర్గాలకు చెందిన వారికి కేటాయించారన్నారు. నిజమైన లబ్ధిదారులు డబుల్ బెడ్రూమ్లోనే ఉంటున్నారని అన్నారు. 32 మందిని కాకుండా 415 మందికి మంజూరైన డబుల్ బెడ్రూమ్లను సమగ్ర సర్వే చేయించాలని ఎంఐఎం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి అఫ్సర్ డిమాండ్ చేశారు.
పడుతుంది కష్టమే.
Mobile number.
9704454663.
మీకే సెలెక్ట్ ఎక్కువ లేవు. మాకు ఈ వార్డు 28లో.
పో, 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 పో.
ఫస్ట్ ఆధార్ సార్.
మన ఖానాపూర్ మండలం లోపల ఈ డబుల్ బెడ్రూమ్ ఏదైతే 2 BHK double బెడ్రూమ్కి సంబంధించి కేటాయించిన ఇండ్లల్లో లబ్ధిదారులు సరైన లబ్ధిదారులే ఉంటున్నారా, మరి లేకుంటే ఇతరులు ఉంటున్నారా అన్న ఉద్దేశంతో ఆ కంప్లైంట్ దృష్ట్యా రీవెరిఫికేషన్ కోసం రావడం జరిగింది.
ఎన్ని చేసిండ్రు సార్ ఎంక్వైరీ?
మొత్తం 23 గృహాలకు సంబంధించి మాకు వచ్చిన దాని మీదకి ఎంక్వైరీకి వచ్చినాం. అందరు ప్రజెంట్ వాళ్ళు ఏదైతే కేటాయించిన ఇండ్లల్లో వాళ్ళు ఉంటున్నారా, మరి వేరే కేటాయించిన వ్యక్తులు కాకుండా వేరే వాళ్ళు ఉంటున్నారా, ఆ డాక్యుమెంటరీ ప్రూఫ్, వాళ్ళ ఆధారు టోటల్గా అవన్నీ వెరిఫై చేసుకొని అన్నీ చూసి దర్యాప్తు చేస్తున్నాం.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज जो सर्वे करे डबल बेडरूम के अंदर, उसके अंदर कुछ ऑफिसर वार्ड के आए, 30-35 ऐसा सर्वे वगैरह कर रहे। तो हमारा रिक्वेस्ट है कलेक्टर साहिबा से और हमारे MRO madam से, MLA साहब से भी गुजारिश है, मजलिस इत्तेहादुल मुस्लिमीन शाख खानापुर डिमांड कर रही है कि यहाँ पे टोटली 408 मकाना है। ये 408 मकाना में पूरा सर्वे करिए। कुछ जगह पे कर रहे, कुछ जगह पे नहीं कर रहे और कुछ लोगों ताला डाल के यहाँ पे नहीं रह रहे, खानापुर में रह रहे, उनके ऊपर इंक्वायरी नहीं करके यहाँ रहाइश वालों के ऊपर इंक्वायरी कर रहे। ये सरासर गलत है। हम MLA साहब से भी रिक्वेस्ट कर रहे हैं, कलेक्टर मैडम से भी रिक्वेस्ट कर रहे हैं कि इसके ऊपर फौरी तौर पर एक्शन लेके पूरे 408 घरों पे इंक्वायरी करे, क्योंकि यहाँ पे नहीं रह रहे और कुछ लोगों को ज़मीन है और कुछ लोगों को पैसे दे के भी आए सो है इसके अंदर। और मैं मजलिस इत्तेहादुल मुस्लिमीन शाख खानापुर के सदर अखिल भाई की ज़ेर निगरानी में आज ये प्रेस मीट दे रहा हूँ। डबल बेडरूम के अंदर सबका इंसाफ होना।
ఈరోజు ఖానాపూర్ పట్టణ పరిధి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూముల ఇళ్లకు నిర్మల్ రెవెన్యూ అధికారులు ఎంక్వైరీ పేరుతో రావడం జరిగింది. మేము ఎంక్వైరీకి వ్యతిరేకం కాదు, కానీ కంప్లైంట్ చేసినటువంటి వాళ్ళు 32 మంది పైననే కంప్లైంట్ జరిగినట్టుగా తెలుస్తూ ఉంది. అందులో నిజమైనటువంటి వాళ్ళు కంప్లైంట్ చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారా లేరా అనేటువంటిది పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. లేనటువంటి వాళ్ళు కూడా ఈ 32 మందిలో ఉన్నారనేటువంటిది తెలుస్తూ ఉన్నది. వాళ్ళు ఈ సర్వే పేరుతోటి ఏం జరుగుతుందా అని చెప్పేసి భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ డబుల్ బెడ్రూమ్కు సంబంధించినటువంటిది మొత్తంగా చూసినప్పుడు, గతంలో సర్వే చేసినప్పుడు కూడా మరి చాలామంది ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కానీ లేదా సంపన్నులకు కానీ ఈ డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి అనేటువంటిది వాస్తవం. మరి అలాంటి వారి యొక్క ఇళ్లను సర్వే చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సర్వే అని చెప్పగానే హుటాహుటిన ఎక్కడో నివాసం ఉండి మళ్ళీ తిరిగి వచ్చేసి హుటాహుటిన తాళాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వ అధికారులు నిజంగానే చిత్తశుద్ధితోటి సర్వే జరిపితే ఇవన్నిటిపైన కూడా ఎవరు సంపన్నులో, ఎవరు పేదవారో, ఎవరు రెక్కల కష్టం మీద ఆధారపడి ఉంటుండ్రో, ఎవరు బిలో పావర్టీ లైన్కు దగ్గరగా ఉన్నారో, మరి ఎవరు అర్హులో కాదో అనేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా అధికారులు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి విచారణ పేరుతోటి మిగతా వాళ్ళందరూ కూడా భయాందోళన గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా వాస్తవంగా ఎవరికైతే ఆస్తులు ఉన్నాయో, అంతస్తులు ఉన్నాయో, ఎవరికైతే భూములు జాగలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి. మొత్తం ఇళ్ళని ఎంక్వైరీ చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ విధంగా ఎవరో కక్షపూరితంగా ఇచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా చేసుకొని వాళ్ళపైనే ఎంక్వైరీ చేయడం మూలంగా మిగతా ఎవరైతే ఉన్నారో ఇందులో ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు, ప్రారంభం నుంచి ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నివాసం ఉంటున్న వాళ్ళు, గత 30, 35, 40 సంవత్సరాల నుంచి కిరాయిలో ఉండి ఈ ఇంట్లో డబుల్ బెడ్రూమ్ పొంది ఇప్పుడు ఇక్కడే నివాసం ఉన్నటువంటి వాళ్ళు, దీనిపైన ఆధారపడినటువంటి వాళ్లకు అన్యాయం చేయకూడదు. వాళ్ళను ఏదైనా తొలగింపులు గిలింపులు చేస్తే అది పూర్తి స్థాయిలో విచారణ జరపకుండా తొలగిస్తే అది ఆందోళనకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజల మధ్య చిచ్చు పెట్టేటువంటి పద్ధతిలో కాకుండా ఇవాళ ప్రభుత్వ అధికారులు పారదర్శకంగా ఎంక్వైరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది తప్ప ఇది రాద్ధాంతం చేసేటువంటిది, ఎవరి ఫిర్యాదు పైన ఆధారపడేటువంటిది చేయకూడదని చెప్పేసి మేము డబుల్ బెడ్రూమ్ నివాసిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తున్నా, కిందికి వస్తున్నా. నందిగామ ఇంటికాడ.